ఇరకలోని ఫోటో తీయడానికి అవదు.
చాలు చాలు, దాంట్లో తాగుడుపల్లి, దాంట్లో తాగుడుపల్లి.
ఏంటో.
బా
చూడు, మీ నాన్న చూడు.
ఇది అలాగ వస్తుందా?
ఉండు చెప్పు.
అయ్యో నేను తీస్తున్నా
సరే, బీచ్కి వచ్చి కదా, నీ ఎక్స్పీరియన్స్ చెప్పు.
అరే పండు,
వర్షంలోని
అరే విక్టర్ ఇలా తీరా
వర్షం వర్షంలో నీ ఎక్స్పీరియన్స్ చెప్పు బీచ్కి. నువ్వు
డాడీ తీరాడు అది. చిచ్చి
విక్టర్ చలేస్తుందా?
తీసుకుందా?
విక్టర్ చలేస్తుందా?
చాలా వస్తున్నారు.
సరే, నువ్వు చెప్పు, నీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది వర్షంలోనే వచ్చే.
Wow, what a beautiful.
ఇదిగోండి పిచ్చి. మా అమ్మ నాన్న అయితే ఇక్కడ నుండి అలాగ వెళ్ళిపోయారు. చూస్తున్నాను.
వావ్, తర్వాత నేను జాగ్రత్త తీసుకెళ్ళి. వావ్ వావ్ అట వావ్. అదే
రైట్.
డ్యామ్.
ఆ డౌన్ అంతా ఇటే వస్తుంది నాకు. నా సెల్ బియ్యం డబ్బులు ఒడిసేయాలేమో.
ఓయ్.
అంత లేదు అన్న, తెల్లదనం అయితే
హాయ్ ఫ్రెండ్స్, ఇగోండి Nova hotel, Nova hotel, Nova hotel.
నా హోటల్ ఇదే నా ఇదే నా హోటల్. మీరు ఆమె కాబట్టి పని
చిన్న అటు నుండి నేను బీచ్లో ఉన్నట్టు తీవా? సెల్ల ఎలా తిప్పు.
పెద్ద పెద్ద మనం దీంట్లో ఆడుకుందాం, దీంట్లో ఆడుకుందాం. పెద్ద తమ్మే మనకు పెద్ద తమ్ముడు.
మనం చేసేట్టు ఎంజాయ్ ఎవరు చేయరు మీ వాళ్ళు, అవునా కదా?
అన్న పెద్ద తమ్ము మేము ఆడుకుంటాం. నేను
సరే, అది అక్కడే తీయాలా? అక్కడే తీయాలా?
చలి కూడా తగ్గిపోయింది, చలి తగ్గిపోయింది.
లాగండి, తల తగ్గిపోద్ది.
నాన్న ఇప్పుడు
వచ్చే నా సెల్ని బాగా ముంచేశారు.
లాగండి రా, తీరా రెడీలే.
నాన్న ముగ్గురు మేము పెద్ద తమ్ము నేను బీచ్ ఎట్టేస్తా
ఏటేటో అయిపోతుంది.
చూస్తున్నా ఇటు అప్పుడు పడుకుందాం.
అదే
అరే పెద్దలు నీ సరివి కరెక్ట్గా.
మా పిల్లలైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వర్షంతో బీచ్ అంటే అమ్మ వెళ్దాం వెళ్దామని బుర్ర తినేశారు. ఇంకా సరేలే బండి ఎలాగా ఉంది కదని మా నలుగురం అనేది మా ఫ్యామిలీ మొత్తం వెళ్ళాము. చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు మా పిల్లలు. నేనే ఎంజాయ్ చేశాను. మా ఆయన అయితే ఇంకా చెప్పవసరం లేదు, అంత బాగా ఎంజాయ్ చేశాడు. మా ఆయన వచ్చి ప్రస్తుతం అయితే ఎనిమిది సంవత్సరాలు అయింది బీచ్కి మా ఫ్యామిలీ మెంబర్స్తో ఎప్పుడు వెళ్ళేదాన్ని. కానీ మా ఫ్యామిలీ అంటే నలుగురిమి మా ఆయనతో కలిసి అయితే చాలా అంటే చాలా తక్కువ. అస్సలు మా అమ్మాలతో, మా అన్నయ్యలు, మా తమ్ముడాలతో అయితే చాలా అంటే చాలా ఎంజాయ్ చేసేదాన్ని నేనైతే. మా ఆయన అయితే కోటోళ్ళుగా పెళ్ళి అవ్వకముందు వెళ్ళాను కదా అని మాతో ఎప్పుడూ వచ్చేవాడు కాదు. ఈరోజు ఏదో దేవుని దయ వల్ల అయితే వర్షం పడుతుంది కదా వెళ్దామంటే మా నలుగురు, మా ఫ్యామిలీ నలుగురు బండి మీద అయితే దేవుడు ఇచ్చిన మా బండి మీద బీచ్కి అనేది వర్షంలో తడుచుకొని వచ్చేసాము. మా పిల్లలైతే చాలా అంటే చాలా హ్యాపీగా అంటే హ్యాపీగా ఫీల్ అయ్యారు. చూసారు కదా, మా పిల్లడైతే తడిచిపోయినప్పుడు వణికిపోయాడు. తర్వాత బీచ్ దగ్గరికి వచ్చిన తర్వాత చాలా ఎంజాయ్ చేసి ఆడుకొని చాలా అంటే చాలా చూసారు కదా, ఎంత అంటే అంత హ్యాపీగా ఫీల్ అయ్యారు. పిల్లలతో ఇలా వర్షంలో మనం కూడా ఎంజాయ్ చేస్తూ తడుస్తూ వాళ్ళు కూడా ఆడిపిస్తూ ఉంటే ఆ ఎక్స్పీరియన్స్ మళ్ళీ రాదు, ఆ రోజులు మళ్ళీ రావు. అందరూ చాలానే చిన్ననాటి స్వీట్ మెమరీస్ అవి ఇవి ఆడతారు కానీ ఇలాంటివి మన ఫ్యా మన పిల్లలతో మనం ఎప్పుడైనా సరే టైం స్పెండ్ చేసినవి ఒక స్వీట్ మెమరీగా ఉండాలి అనుకుంటే మాత్రం ఇలాగా నాలాగా వీడియో తీసి పెట్టుకోండి. ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే చిన్ననాటివి గుర్తుంచుకుంటాం కానీ మన పిల్లలతో ఆడినవి ఏ రోజు మనకి గుర్తుండవు. వాళ్ళు చేసిన చిత్తుని పని అయితే గుర్తుంటుంది కానీ మంచి పని అయితే మనకి ఎప్పుడంటే ఎప్పుడు మన పేరెంట్స్కి గుర్తుండదు. ఇంకా వీడియో అయితే ఎండ్ వరకు చూసేయండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మా పిల్లల్ని అడుగుతాను ఎలా ఎంజాయ్ చేశారో మీరే చూసేయండి.
జాలీగా ఉంది, భలే జాలీగా ఉంది ఫ్రెండ్స్.
మీరు ఎప్పుడైనా వెళ్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఎలా ఎంజాయ్ చేశారో చెప్పండి.
మా డాడీ అయితే చూడండి. అమ్మో
రావా? ఇప్పుడు వర్షం తగ్గింది.
మన బండి తీసి రెండు ఇచ్చారా? అలాగైతే
లేకపోతే మీ నాన్న సెల్ఫ్ వేసి ఇప్పుడు ఇక్కడ చెవుల్లోకి వచ్చేస్తే ఇప్పుడు ఇంటికి వెళ్ళి శుభ్రంగా తలకు స్నానాలు చేసుకుంటే పొలం అన్నది నీట్గా ఉంటుంది.
ఇప్పుడు బూస్తా అంటది తమ్ముడు రాస్తుంది.
అదే అదే పోనీ పోనీ పోయే పోయే.
అమ్మ ఒకసారి త్వరగా టవల్ ఉంది.
ఇంకా ఎంజాయ్ చేసి ఒడ్డుకు అనేది వచ్చేసాము. బండి ఎక్కడుందో అనేసి అక్కడ వరకు నడుచుకొని వెళ్ళాము. మా చిన్న మా చిన్నోడికి అస్సలు వణుకు అనేదే రాలేదు, చలి అస్సలు వేయలేదు. మా పెద్దోడైతే వణికిపోయాడు. చాలా అంటే చాలా చలి అనేది వేసేసింది వాడికి. ఇంకా మా బండి తాళం కొంచెంసేపటికి అయితే కనిపించలేదు అనుకున్నాం, తర్వాత దొరికేసింది.
డి ముందునే డిస్ప్లే ఉండాలనా?
ఏదో విధంగా అయితే మనం మొక్కజొన్న పొత్తులు పిల్లలకి కొనడానికని మా ఆయన అట్టుకు వెళ్ళాడు. తర్వాత మబ్బు వేసింది, మళ్ళీ వర్షం పడింది. కొంచెంసేపటికి అయితే ఈ విధంగా అయితే బండి స్టార్ట్ అయిపోయింది. మేము అనేది చూసారు కదా, క్లైమేట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా వర్షంలో ఎప్పుడైనా వెళ్ళండి, ఎందుకంటే మళ్ళీ ఆ రోజులు మళ్ళీ రావు. చాలా అంటే చాలా ఎక్స్పీరియన్స్ చేసాము మేము. మా పిల్లలతో అయితే చాలా ఎంజాయ్ చేసాము.
ఆ, ఆడు తగలే చూస్తాడు.
చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది బీచ్ అనేది వర్షంలో. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Subscribe.